హాయ్ అండి, నమస్తే. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మామిడి పూత స్టార్ట్ అయిపోతుంది కదండి ఇప్పుడు. చక్కగా మామిడికాయలు రెడీ అయ్యే టైంలో Pandueegalu కూడా మొదలైపోతాయండి. అంటే Pandueegalu ఎప్పుడూ ఉంటాయి, కాకపోతే ఈ Pandueegalu వల్ల మన పంటలకి అంటే మామిడి, జామ, రకరకాల పంటలు, కాయగూరలు అన్నిటికీ చాలా నష్టం జరుగుతుంది కదండి. ఆ Pandueegalunu అరికట్టడం కోసం చాలా సింపుల్గా ఒక ఫ్రూట్ ఫ్లై ట్రాప్ అండి. మనం జీరో బడ్జెట్తో అంటే రూపాయి ఖర్చు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇగో చూడండి Pandueega ఎలా తిరుగుతుందో చుట్టూ, లోపల కూడా చూసారా పడిపోయినాయి అప్పుడే. ఇలాగా మేము అన్ని ఫ్లోర్స్లోనూ వేలాడదీసామండి. ఇప్పుడు నేను మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నది చూపిస్తున్నాను అనమాట. ఈ ట్రాప్ తయారు చేసుకోవడం కోసం నేను ఖాళీ డ్రింక్ బాటిల్ తీసుకున్నానండి. తీసుకుని ఈ చాకు అవి ఉంటాయి కదండి, వీటితోటి నేను వేడి చేసేసి కట్ చేసేసాను అనమాట. హోల్స్ కోసం ఇలాగ మనం గారెలు అవి తీసుకోవడానికి వాడే పుల్లతోటి నేను ఇలాగ హోల్స్ చేసుకున్నాను. ఇవి చేసుకున్నప్పుడు అండి మనం ఏంటంటే హాఫ్ కాకుండా వన్ థర్డ్ అనుకోవాలండి. అంటే ఇది రెండు పోర్షన్లు అయితే కనుక ఇది ఒక పోర్షన్ కింద మనం కట్ చేసేసుకోవాలి బాటిల్ని. బాటిల్ కట్ చేసేసండి ఇలా హోల్స్ పెట్టుకోవాలి, అటొకటి ఇటొకటి. అలాగే ఆ బాటిల్ మూత ఉంటుంది కదండి, దానికి కూడా చిన్న హోల్ పెట్టుకోవాలి. మనకి బిర్యానీ పార్సిల్కి వచ్చే డబ్బాలు కానీ లేదంటే మరి ఏదైనా సరే ప్లాస్టిక్ డబ్బా, అంటే వర్షం నీళ్ళు ఈ డబ్బాలోకి వెళ్లకుండా చూసుకోవడానికి అనమాట. ఇలా తయారు చేసుకున్నాకండి మనం తాడు కట్టేసుకోవాలి సెంటర్కి. సెంటర్కి తాడు కట్టేసుకుని దానికి ఈ బాటిల్ క్యాప్ ఉంది కదండి, ఆ బాటిల్ క్యాప్కి చిన్న హోల్ చేసేసండి ఇలా దారంతో ఎక్కిచ్చేయాలి. ఎక్కిచ్చేసి రివర్స్లో మనం పెట్టేయాలన్నమాట. అంటే మనకి చూసినప్పుడు ఎలా ఉంటుందంటే ఇలా వస్తుందండి. ఇప్పుడు మనం దీంట్లో లూరు వేసుకోవాలి, అంటే ఎర ఎలా వేసుకోవాలో చూద్దాము. అలాగే ఇప్పుడు మనం కట్ చేసిన పార్ట్ కూడా పడేయకూడదండి. అంటే దీంట్లో పడ్డ ఈగలు బయటికి రాకుండా ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈగలు వెళ్ళడానికి దారి ఇదండి. అంటే మనకి ఆ మూత ఉండే ఉంటుంది కదా, సీసా మూత, దాంట్లోంచి వెళ్ళిపోతాయి. లూరు ఎలా చేయాలో చూపిస్తాను మీకు. Fifty M L apple cider vinegar అండి, ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం, మనం పాడైపోయిన పాత బెల్లం అన్నా తీసుకోవచ్చు. వాటరు టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి. అలాగే వాషింగ్ పౌడర్ కానీ లిక్విడ్ డిష్ వాష్ కానీ ఏదైనా సరే ఫైవ్ నుంచి టెన్ గ్రామ్స్ కానీ ఎంఎల్ కానీ వేసుకోవాలి. చూసారా ఈగలు ఎలా వచ్చేస్తున్నాయో, మొత్తం అంతా ఈగలేనండి, కనిపిస్తున్నాయా?
ఇలాగా నొక్కేస్తే క్లోజ్ అయిపోతుందండి. క్లోజ్ అయిపోయాక మనం ఇలా బాగా కలుపుకున్న ద్రావణం, సర్ఫ్ పౌడర్ ఎందుకంటే దీంట్లో పడ్డ ఈగలు బయటకు వచ్చేయకుండా ఆ బరువుకు ఉండిపోతాయి అనమాట అండి. ఆ తలతన్యతకి ఉండిపోతాయి. సర్ఫ్ యొక్క తలతన్యత వల్ల అవి పైకి ఎగరలేవండి, ఉండిపోతాయి అన్నమాట దాంట్లో. అంటే మనం కొంచెం గ్యాప్ మరీ ఎక్కువ ఉంటే ఎగిరిపోయే ఛాన్సెస్ అవి ఉంటాయి. ప్లస్ గమ్మున ఎవాపరేట్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి మనం ఎక్కువ గ్యాప్ లేకుండా చూసుకోవాలి. ఇలా నింపేసుకునండి మనం హ్యాంగ్ చేసుకోవాలి.
మనం ఇలాగ హ్యాంగ్ చేసుకోవాలి. మధ్యలో ఎవాపరేట్ అయిపోతూ ఉంటుందండి. సేమ్ అలాగే లిక్విడ్ కలుపుకుని మళ్ళీ మనం ఫిల్ చేసుకుంటూ ఉండాలి.
మనం ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్ తోటండి చక్కగా మన పంటల్ని రక్షించుకోవచ్చండి.
సర్వేజన సుఖినో భవంతు.